టికెట్ ప్రయత్నం చేశారు నేను కూడా బీజేపీ టికెట్ కావాలని చెప్పి నేను కూడా ప్రయత్నం చేశాను అయితే ఆదిష్ట నిర్ణయం ఒక డాక్టర్ గారికి పాతసారి గారికి ఇవ్వడం జరిగింది వంద రోజులు అయింది చాలా మంది ఏమంటున్నారు ఈరోజు ఈ అభివృద్ధి కార్యక్రమం చేస్తుంటే పింఛన్ ఇచ్చారు నాలుగు వేలు ఏడు వేలు పింఛన్ వచ్చారు కదా చెప్పై ఈ గ్రామం కోసం చంద్రబాబు పింఛన్లు ఉద్యోగాలు ఇవన్నీ ఇప్పించడం జరిగింది చాలా మందికి ఇక్కడ జగన్ నా అని చెప్పి ఇక్కడ ఎక్కడో స్థలం ఇచ్చారు అక్కడ నాకు అక్కడ ఎవరు పోదరైనా సమస్యలు మిగతా సమస్యలు ఏమున్నావో ఆయన దాన్ని తీసుకొని పరిష్కారం మార్గము ఎమ్మెల్యే గారు చేయాలి మనమంతా రాతే కష్టపడి వినాక నాయుడు వయసు కూడా చూసుకోకుండా ఆయన నేను ఒకటే వయసు మేము కూడా ఎండ ఎంత తీవ్రంగా ఉంటే కూడా ఆయన కోసం గెలుపు కోసం జనసేన బీజేపీ టీడీపీ ముగ్గురు రాత్రి కష్టపడి ప్రతి తెలుగుదేశం కార్యకర్త ప్రతి బీజేపీ కార్యకర్త ప్రతి జనసేన కార్యకర్త ఆయన గెలుపు కోసం కృషి చేశామా లేదా మనం చేసినప్పుడు ఎమ్మెల్యే గారు గర్భగుడిలో కూర్చోకూడదు గర్భగుడి అంటే దేవుడు లోపు కూర్చుంటాడు ఎమ్మెల్యే అంటే బయట కూర్చోవాలి సమాజంలో ఏం చెప్తాడు నరేంద్ర మోడీ ఏం చెప్పాడు నేను సేవకుడు అని చెప్పాడు నేను ప్రధానమంత్రి అని చెప్పలే చంద్రబాబు ఏం చెప్పాడు నేను ముఖ్యమంత్రి అని చెప్పిన నేను ప్రజల కోసం పనిచేస్తా అని చెప్పాను మనం మా ఎమ్మెల్యే కూడా ప్రజల కోసం పనిచేయాలని చెప్పి మీ అందరితో నేను మా ఎమ్మెల్యే గారు కోరుతున్నాను ఎందుకంటే చాలా మంది రైతులు వచ్చినప్పుడు నాకు చెప్పారు కానీ ఇంటికి పోయినప్పుడు గంట గంట మేము బయట ఉంటాం ఆయన ఏమో లోపులో ఉంటాడు మేము యోగి అని బాగా చాలా మంది ఈ మధ్య ఈ వంద రోజుల్లో చెప్పడం జరిగింది ఇది వార్తమైన విషయం ఇది వాస్తవ విషయం కనుక మా ఎమ్మెల్యే గారికి చెప్తున్నా అయ్యా నువ్వు సేవకుడు నువ్వు బజార్లో కూర్చో అంతేగాని నువ్వేమో దేవుడు మాదిగా లోపల కూర్చుంటే ప్రజలు సిక్కులు కాదు ఈరోజు సమాజమే దేవాలయం రామో ఏమి చెప్పాడు ప్రజలే దేవుడు అన్నాడు మన అలాంటిది అదే ప్రజలు నీకు ఓ చేసి గెలిపించారు తనుగా నువ్వు దేవుడు కాదు నువ్వు సేవకుడు బయటకొచ్చి కూర్చో అంత తప్పి కట్టుబడి ఉంటాం గత ప్రభుత్వం చేసిన ప్రభుత్వాలు చేసిన తప్పుని చూపిస్తూ అతను చెప్పడం జరిగింది మేము చెప్పడం జరిగింది ప్రజలు నమ్మి ఆయనకి ఓటేశారు ఇప్పుడు అదే ప్రజలు మా అమ్మని అడుగుతున్నారు వినాయక అడుగుతున్నారు అయ్యా మీ మొక్కం నుంచి మేము ఓటు చేశాం మాకు అందుబాటులో ఉండాలి ఎమ్మెల్యే మాకు అందుబాటులో లేడు అనే ఒక భూత పదం గుసు గు ప్రతి మనసులో ఉంది అవునా అవునా గట్టి గడితే ఆయన పడతలే కాదు ఆయనకి అవునా కాదా అదే ఇది ఆయన వినపడుతుంది ఆయన వచ్చినప్పుడు కూడా ఇది అడిగారు మీరు అయ్యా నీకు ఓటేసినాము ఇంట్లో కూర్చొని కాదు ఇచ్చేది నువ్వు లాగా బయటికి మైనార్టీలు కష్టాలు ఏమున్నాయి రైతుల కష్టాలు ఏమున్నాయి రైతు కూలీ కష్టాలు మహిళల కష్టాలు ఏమున్నాయి కార్యకర్తలు కష్టాలు కష్టాలు అనేది నువ్వు గ్రహించుకోవాలి ఏదో నాలుగు ఎమదూకలు ద్వారకా పెట్టుకొని వచ్చే వాళ్ళకి పోకుండా అడ్డపడుకుంటా చేసుకుంటున్నారు తర్వాత సరే మీ ఫోన్ చేస్తాడు మేము బీజేపీ పార్టీలో ఉండి ఒక మాజీ ఎమ్మెల్యే పది సంవత్సరాలు ఉండి బీజేపీ కోసం ఎంతో కష్టపడినా ఈ ఊరికి మేము ఎన్నిసార్లు వచ్చాము బీజేపీ పార్టీ నుంచి కష్టపడినామా లేదా దాని ఫలితం ఆయన అనుభవిస్తాడు ఫోన్ ఏముంది ఫోన్ ఎత్తుడు సకాచి కానీ మీరాచే మళ్ళు కానీ మేము ఫోన్ ఎత్తాం ఏదైనా పని ఉంటే ఆయన ఎత్తకపోతే మాకు ఫోన్ చేయండి మేము ఈ కార్యక్రమం మేము చేస్తామని చెప్పి చెప్తున్నా నలభై ఐదు ఏళ్ళ అనుభవం ఉంది మాకి అతనికి అనుభవం ఉంది ఇలాంటి సమస్యలు ఎన్నో చూసారు ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే ఎన్నో కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేశాడు చేసాడు మేము కూడా ఎమ్మెల్యే కొంతమంది ఎమ్మెల్యే కనిపించడానికి మేము కూడా తిరిగాం ఏడు ముఖ్యమంత్రులు చూసాం ఏడు మంది ముఖ్యమంత్రులు చూసాం అయ్యా నీకు ఓటేసింది మా ఊరు కాకుండా కూడా నీకు ఓటేసాం కదయ్యా మా ఊరికి నీ మా ఊళ్ళో ఓటు కూడా నీకు లేకుండా కూడా మా యొక్క మాటలు విని ప్రజలు ఓటు వేసినారా లేదా వేసినప్పుడు మాకు ఎంత బాధ ఉంటుంది మా మనసులో ఎంత బాధ ఉందంటే మేము చెప్పలేకపోతున్నాం ఏదో రోజు తెలియబడే వచ్చే కాలం వచ్చింది మాకు ఆయన గురించి చెప్పడం జరిగింది కానీ బాధతో చెప్పవలసి వచ్చింది మా సోదరుడు ఎంత ఎందుకుదే అని చెప్తున్నాడు సరే మంచిది నాయకుడు చెడ్డ పేరు చేస్తున్నాడు పార్టీ కానీ బాధ తప్ప వేరే విషయం కాదు ఇది మా పార్టీకి చెడ్డ పేరు వస్తుంది ఇది గవర్నమెంట్ పోగాం సరే గవర్నమెంట్ కూడా ఎమ్మెల్యే గవర్నమెంట్ అది రావాలి సరే ఈరోజు మనము ఆయన కోసం టైం వేస్ట్ చేసే అవసరం లేదు ప్రజలే డిసైడ్ చేస్తారు మనకు వచ్చింది అభివృద్ధి కార్యక్రమం చెప్పడానికి నరేంద్ర మోడీ కూడా ఈ దేశానికి